పేతురు, యాకోబు, యోహాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తేరి చూచి ఆలోచిస్తే 12 మంది శిష్యుల మీద ఇన్నర్ సర్కిల్ డిసైపుల్స్ అనగా యేసుక్రీస్తు ప్రభు వారికి 12 మందిలో అతి సమీపముగా సన్నిహితముగా ఉన్నటువంటి శిష్యులు వీళ్ళు. వీళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? ఆ అంతము ఎప్పుడు వస్తుంది? అసలు నీవు చెప్పిన ఈ మాటలకు ఆంతర్యం ఏంటి అని యేసుక్రీస్తు ప్రభు వారిని ఏకాంతంగా అడుగుతున్నారంట. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు వారితో 12 మంది ఉండొచ్చు గాక, కానీ ఆయనతో ఏకాంతంగా అధిక సమయం గడిపి దేవుని ఉద్దేశాలు, ఆయన కాలమును, క్రియలను తెలుసుకోవాలని ఆలోచించేవారు, ఆసక్తి కలిగిన వారు ఎంతమంది కనబడ్డారు అక్కడ? నలుగురు. హల్లెలూయా. సంఘంలో చాలా మంది ఉండొచ్చు, సేవకునికి సన్నిహితముగా పరిచయం చేయని వారు చాలా మంది ఉండొచ్చు. కానీ ప్రియులారా, దగ్గరగా సేవకుని భారం ఎరిగి, సేవకుని దర్శనం ఎరిగి, ఆయన ఉద్దేశాలను ఎరిగి, దేవుని చిత్తం నెరవేర్చబడుట కొరకై, దేవుడు ఉద్దేశించిన కార్యాలు జరుగుట కొరకై ఆసక్తి చూపి.